అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీస్ సమర్పించు EkdhamMuchatlu. రాజక్కొచ్చింది, ముచ్చట మునుం పెట్టి చెప్తది. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కు చేదు అనుభవం ఎదురైందుల్లా. అసలు ఏమైంది అంటే Yoga Day వేడుకలలో పాల్గొనేటందుకు ఆయన Delhi యూనివర్సిటీకి పోయిండ్రు. అక్కడ ఆయనకు నల్ల జెండాలతోని విద్యార్థులు స్వాగతం పలికిండ్రు. నీటు, యూజీసీ నెట్ పరీక్షల పైన దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్న సంగతి మీ అందరికి ఎరుకున్నదేనా? ఇక మరి Yoga Day కార్యక్రమం కోసం పోయిన కేంద్ర విద్యాశాఖ మంత్రిని విద్యార్థులు అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. నల్ల జెండాలు చేతుల పట్టుకొని న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేసిండ్రు. ఇక పోలీసు వాళ్ళు అప్పటికే బారికేడ్లను ఏర్పాటు చేసినా గానీ ఇక అవన్నీ తోసి పడేసుకుంటా ముందరకొచ్చిండ్రు. ఇక ఈ నిరసనలు చేయబట్టి ఆయన Yoga డేలో పాల్గొనకుండానే వెనకకు తిరిగి ఇంటి బట్ట పట్టిండ్రు అన్నట్టు. ఇక ఇంకో దిక్కుంగా నీటు పేపర్ లీక్ వ్యవహారం మీద నిరసనగా కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఇంటి బయట యూత్ కాంగ్రెస్ ఆందోళన చేపట్టింది. ఇక దీంతోని పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపు చేసే ప్రయత్నం చేసిండ్రు అన్నట్టు. విద్యా వ్యవస్థల ఈ రకమైన వాణిజ్య ధోరణులు మంచివి కావని Cpim ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి అన్నారు. గీ అక్రమాలతోని కోట్లాది మంది విద్యార్థుల జీవితాలు బలైతున్నాయని కూడా చెప్పుకొచ్చిండ్రు. దేశ భవిష్యత్తుకు కీలకమైన యువత భవిష్యత్తుకు భరోసా లేకుండా పోయిందని అన్నారు. నీటు అవకతవకలు, ప్రశ్నాపత్రాల లీకేజీకు ప్రభుత్వము పూర్తి బాధ్యత వహించాలని, ఎన్డీఏను రద్దు చేయాలని డిమాండ్ చేసిండ్రు. నీటు పరీక్షల నిర్వహణల అక్రమాలతో పాటు యూజీసీ నెట్ పరీక్షల రద్దు చేసుట్లా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలని కోరిండ్రు. ప్రశ్నాపత్రాల లీకేజీ సుస్పష్టమని, వీటిని బహిరంగంగానే అమ్ముతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గిది ముచ్చట మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుద్దాము. అదివరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.